Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల విషయానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు పింఛన్ల విషయంలో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ పింఛన్లను ఆయన పంపిణీ చేస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి వచ్చిన 10 రోజుల్లోనే ఆయన పింఛన్లను 1000 రూపాయలు పెంచి పింఛను మంజూరు చేయడమే కాకుండా ఇక్కడ ఆయన మనకు పింఛన్లను ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పూర్తి స్థాయిలో పంపిణీ చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాగే గత ప్రభుత్వంలో మాదిరి వాలంటీర్లు ఏ విధంగా ఇంటింటికి వచ్చి పింఛన్ ఇచ్చేవారో అదేవిధంగా ఇక్కడ కూటమి ప్రభుత్వంలో కూడా సచివాలయ అధికారులు ఇంటింటికి వెళ్ళి పింఛను పంపిణీ చేసేటువంటి పరిస్థితిని ఆయన తీసుకురావడం జరిగింది. ఇట్లా పింఛన్లలో చాలా మార్పులు తీసుకొచ్చి కరెక్ట్గా ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లోనే పింఛన్ పంపిణీని పూర్తి చేస్తూ మరి లబ్ధిదారులకు మేలు చేస్తున్నారు పింఛన్దారులందరికీ కూడా. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పింఛన్దారుల్లో అనర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి పదే పదే ఫిర్యాదు వెళ్ళడం జరిగింది. అది ఎవరి పింఛన్లు అంటే వికలాంగుల పింఛన్లు. ఇక నాలాంటి వారు ఎవరైతే ఉన్నారో, నాలాంటి వాళ్ళు ఎవరైతే వికలాంగులు పింఛన్లు పొందుతూ ఉన్నారో వారి పింఛన్లను తనిఖీ చేయండి, వీరిలో అర్హత లేకపోయినా కానీ మనకు పింఛను పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు ఎక్కువగా వెళ్ళాయి. మరి ఈ ఫిర్యాదులు ఎక్కువగా వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ ఫిర్యాదులను మనకు సీరియస్గా తీసుకుని ఈ వికలాంగుల పింఛన్లు, నాలాంటి వికలాంగులు ఎవరైతే పింఛను పొందుతూ ఉన్నారో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది ఉన్నారు. 6,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి పింఛన్దారులు 7 లక్షల మంది ఉన్నారని, ఇక 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్నటువంటి వారు 30,000 మంది వరకు కూడా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే తనిఖీలు ప్రారంభించడం జరిగింది. మరి తనిఖీలు ప్రారంభిస్తే మరి ఈ విధంగా మనకు వికలాంగుల పింఛన్లను తనిఖీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి వికలాంగుల పింఛన్లను మనకు 7 లక్షల పింఛన్లను తనిఖీ చేస్తూ అలాగే మనకు 25,000 మందికి పైగా 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి వారి పింఛన్లను కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. మరి ఈ విధంగా తనిఖీ చేసి ఏం చేసిందంటే ఇక్కడ ముందుగా తనిఖీకి వెళ్ళే ముందు వారికి ఏం చేస్తుందంటే ఒక నోటీసులు అనేది జారీ చేస్తూ ఉంది. మరి నోటీసులు జారీ చేసిన తర్వాత ఒక 15 రోజుల ముందుగా, అంటే ప్రతి నెల కూడా పింఛన్ ఇచ్చే టైంలో మనకు నోటీస్ అనేది జారీ చేస్తుంది. ఆ నోటీసు తీసుకున్నటువంటి 15 రోజుల్లోగా, అంటే అందులో ఆ నోటీసులో ఒక తేదీ టైం ఇస్తారు. ఆ తేదీ టైం ఇచ్చిన దాన్ని బట్టి మీరు ఏం చేయాలంటే అక్కడ తనిఖీకి మీరు హాజరవ్వాలి. ఆ తనిఖీకి మీరు కనుక హాజరు కాకపోతే ఏమవుతుందంటే మీ పింఛన్ను తాత్కాలికంగా హోల్లో పెట్టేస్తారు. ఈ ఆగస్టు నెలలో చాలామంది పింఛన్లను ప్రభుత్వం హోల్లో పెట్టేసింది. ఎవరైతే ఈ నోటీసు తీసుకుని కూడా పింఛన్ తనిఖీకి వెళ్ళలేదో వారి పింఛన్లన్నీ కూడా హోల్డ్లో పెట్టినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రకటించింది. మీ పింఛన్ అయితే తీసేయలేదు, మీ పింఛను తొలగించలేదు, మీకు నోటీసు తీసుకుని తనిఖీకి వెళ్ళకపోవడంతో హోల్లో పెట్టారు. మరి మీరు మళ్ళీ చాలామంది అడిగారు నన్ను, అన్న మేము ఈసారి తనిఖీకి వెళ్ళలేదు, మాకు పింఛన్ ఇవ్వలేదు, మరి ఇప్పుడు మేము మళ్ళీ కూడా పింఛన్కు తనిఖీకి వెళ్ళడానికి మాకు అవకాశం ఉందా అని అడిగారు. 100% అవకాశం ఉందండి. ప్రభుత్వం అదే చెప్తూ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది, గతంలో లేదు. ఇప్పుడు ఇట్లా ఎవరైతే తనిఖీలకు వెళ్ళలేకపోయారో వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరొకసారి నోటీస్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. అంటే రెండవ నోటీసు, ఇలా 3 నోటీసుల వరకు ఇచ్చి ఈ మూడవ నోటీసులో కూడా మీరు కనుక హాజరు కాకపోతే, తనిఖీకి హాజరు కాకపోతే అప్పుడు మీ పింఛన్ను రద్దు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ప్రస్తుతానికి ఒకటోసారి నోటీస్ తీసుకుని ఎవరైతే తనిఖీలకు వెళ్ళలేదో వారికి ఎటువంటి ప్రాబ్లము లేదు. మీ పింఛను హోల్డ్లో ఉన్నా కానీ వచ్చే నెలలో మీకు 2 నెలల పింఛను కూడా మంజూరు అవుతుంది. మీరు ఇప్పుడు మళ్ళీ కూడా రెండోసారి నోటీస్ ఇస్తారు మీకు. ఈ రెండోసారి నోటీస్ ఇచ్చినప్పుడు మీరు మళ్ళీ కూడా తనిఖీకి హాజరవ్వాలి. మరి రెండోసారి నోటీసు ఇచ్చి ఎందుకు ఎట్లా ఇస్తారనేది చూస్తే మరి ఎంపీడీఓ గారు లాగిన్లో మళ్ళీ కూడా నోటీస్ అనేది మరి మళ్ళీ కూడా చేసి లాగిన్లో చేసి మళ్ళీ కూడా మీకు ఇస్తారు. మరి నోటీసు తీసుకున్న తర్వాత మీరు ఈ యొక్క తనిఖీకి ఎలా హాజరవ్వాలంటే, నాకు తెలిసి నేను కూడా తనిఖీకి వెళ్ళాను. తనిఖీకి వెళ్తే మాకు మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్లో ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇచ్చారు నాకు టైము డేట్ ఇచ్చారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను జరిగినటువంటి ప్రాసెస్ చెప్తాను. నేను వీడియో అయితే తీసుకోలేదు అక్కడ, ఎందుకంటే అక్కడ అలో ఉంటుందో ఉండదో అని చెప్పి నేను తీయలేదు వీడియో అనేది. మీరు అక్కడ వెళ్ళిన తర్వాత మనం వెంటనే మనకు ఒక బుక్లెట్ మాదిరి ఇస్తారు, కొన్ని పేపర్లు ఇస్తారు. ఆ పేపర్లు మనమే తెచ్చుకోవాలి. అక్కడ కూడా ఇస్తారు సచివాలయ అధికారులు. అక్కడ లేదంటే మనకు మనం వెళ్ళినటువంటి హాస్పిటల్ దగ్గర జిరాక్స్ సెంటర్ ఏదైనా ఉంటే అక్కడ అమ్ముతూ ఉంటారు. మనము ముందుగా బుక్లెట్ మాదిరి ఉంటుంది ఒక, అది తీసుకెళ్ళాలి. అది తీసుకుని అక్కడికి క్యాంపులోకి వెళ్ళిన తర్వాత అక్కడ మన అందరినీ కూర్చోబెట్టి మన సదరం సర్టిఫికేటు, ఆధార్ కార్డు జిరాక్సు ఇవన్నీ కూడా తీసుకుంటారు. ఇవన్నీ కూడా మన దగ్గర కలెక్ట్ చేసుకుంటారు. అలాగే మనం తీసుకొచ్చినటువంటి ఫామ్స్లో మన డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఫిలప్ చేసేయాలి. మనం ఫిలప్ చేయకపోయినా కూడా పర్వాలేదు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే నర్సులు ఉంటారో వాళ్ళు ఫిలప్ చేసుకుంటారు. మనం చేసినా చేయకపోయినా పర్వాలేదు, చేస్తే తొందరగా మనకు నెంబర్ వస్తుంది, మనకు తొందరగా తనిఖీ అయిపోతుంది. చేసుకోకుండా అట్లాగే ఇచ్చేస్తే వాళ్ళు అక్కడ ఫిలప్ చేసినప్పుడు నెంబర్లు వేస్తూ వస్తారు, కొంత టైం పడుతుందన్నమాట. ఇట్లా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారు వస్తారు. డాక్టర్ గారు వచ్చిన తర్వాత సీరియల్ నెంబర్ వైజ్ పిలుస్తారు మనల్ని. నెంబర్ వైజ్ పిలిచినప్పుడు ఏమంటే మనం అక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమేం ప్రాబ్లం ఉంది, ఎట్లా అయింది, ఏంటి అనేది అన్నీ అడుగుతారు. అక్కడ వివరాలన్నీ కూడా అడుగుతారు. అడిగేసిన తర్వాత వాళ్ళు రాసుకుంటారు డాక్టర్ గారు. తర్వాత మమ్మల్ని వెళ్ళిపోమని చెప్తారు మనల్ని. మరి మీరు అలాగే వచ్చేయకూడదు. ఇక్కడ మీరు అదే చేస్తున్న మిస్టేక్ ఏంటంటే తనిఖీ అయిపోయినాక కొంతమంది అలాగే వచ్చేస్తున్నారు. నేను కూడా చూసాను, నేను వెళ్ళిన క్యాంపులో కూడా చాలామంది వచ్చేసారు. అట్లా రాకూడదు, ఎందుకంటే మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారుల వద్ద బయోమెట్రిక్ అనేది వేయాలి. అంటే మనం వేలిముద్ర అనేది వేయాలి ఖచ్చితంగా. ఆ వేలిముద్ర వేస్తేనే మనకు తనిఖీ పూర్తయినట్లు గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైనా మర్చిపోతే కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. నేను ఏదైతే చెప్పానో అదే ఉంటుంది. నేను వెళ్ళాను కాబట్టి, నాకు కూడా పింఛన్ వస్తుంది కాబట్టి, నేను కూడా వెళ్ళాను కాబట్టి మీరు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఈ ప్రాసెస్ అంతా కూడా ఫాలో అయ్యి తనిఖీ అయిపోయిన తర్వాత డాక్టర్ గారు వెళ్ళిపోమన్నప్పుడు ఏం చేయాలంటే మీకు అక్కడ వేలిముద్ర అనేది వేయాలి. అక్కడ వేలిముద్ర వేస్తేనే మీకు అవుతుంది. మీరు ఖచ్చితంగా ఆ యొక్క సదరం సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకెళ్ళండి, అలాగే ఆధార్ కూడా ఒరిజినల్ తీసుకెళ్ళండి. ఇవి ఖచ్చితంగా అడుగుతారు అక్కడ. మరి ఇట్లా చేసుకోండి. తనిఖీలకు ఖచ్చితంగా హాజరవ్వాలి. ఎవరైనా సరే ఇప్పుడు మిస్ అయిపోయిన వాళ్ళు ఉంటే మళ్ళీ సచివాలయ అధికారులను కలిస్తే రెండవ నోటీస్ ఇస్తారు. మరి రెండవ నోటీస్ తీసుకుని ఖచ్చితంగా ఇచ్చిన టైంకు తనిఖీకి వెళ్ళండి. మీ పింఛన్ అనేది పోకుండా ఉంటుంది. మరి బోగస్దారులు పోకపోతే ఇబ్బంది లేదు. మరి వాళ్ళకి అర్హత లేదంటే వాళ్ళు వెళ్ళరు, అది తెలిసిన విషయమే. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెళ్తారు తనిఖీకి. ఇట్లా తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ఫస్ట్ టైం నోటీస్ తీసుకుని వెళ్ళని వారికి ప్రభుత్వం నేను స్క్రీన్ పైన ఇచ్చాను కదా, అవకాశం ఇచ్చింది కాబట్టి నాలాంటి దివ్యాంగులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఈ సమాచారాన్ని వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. వాట్సాప్ ఛానల్లో ఇక్కడ వీడియోలో అంటే వీడియో చేసి పెట్టలేనివన్నీ కూడా వాట్సాప్ ఛానల్లో లింక్స్ కానీ సమాచారాన్ని కానీ నేను అందిస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. దయచేసి మీకు ఈ సమాచారం ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేసేయండి వీడియోని. అలాగే తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మీకు ప్రతి సమాచారాన్ని నేరుగా నేను మీకోసం అందిస్తూ ఉంటాను.